Afternoon, sir. The chance to introduce myself in front of you fills me with great happiness and joy. And my question is, as a delegate from Andhra Pradesh to UN, మీరు ఇలాగే ఈ డెలిగేషన్స్ని కంటిన్యూ చేస్తారా అనేది సార్. యాజ్ సూన్ నాకు తెలిసి ఇంకో డెలిగేషన్ అనేది వెళ్తుంది, బట్ ఇంకా కాన్సెక్యూటివ్గా ఈ డెలిగేషన్స్ వెళ్తే బాగుంటుంది అని నా ఫీలింగ్.
షూర్, తప్పకుండా. ఏ ఆపర్చునిటీ వచ్చినా ఆపర్చునిటీ ప్రాపర్ యూటిలైజ్ చేస్తాము, డెఫినెట్గా పంపిస్తాం. మొన్న కూడా ఏం చేసామంటే, ఎవరినో పిక్ అండ్ చూస్ దాకా మనకేదో ఇంట్రెస్ట్ అయినట్టు మా ఆఫీసర్స్కి ఇంట్రెస్ట్ కాదు, ఒక ప్రోగ్రామ్ పెట్టాం లాస్ట్. ఏదైతే ఏ స్కూల్ అయితే టాపర్స్ వచ్చారో
Yeah yeah yeah
స్టేట్లోను అలాగే డిస్ట్రిక్ట్లోను ఆ పిల్లల్లో మనం చూస్ చేసి పంపించాం ఈ డెలిగేషన్కి. అలాగే ఫ్యూచర్లో కూడా 2-3 డెలిగేషన్స్ వాళ్ళతో కాంటాక్ట్ చేస్తాం, వస్తే డెఫినెట్గా మిమ్మల్ని అందరినీ కూడా పంపుతాం అందరూ.
okay. So Yogeshwar, I have a question for you.
ఎవరైనా
How was your experience అక్కడ యుఎన్కి వెళ్ళినప్పుడు? అక్కడ మీరు ఎవరితో ఇంటరాక్ట్ అయ్యారు? అక్కడ ఏం మాట్లాడారు మీరు?
Who thought that government school student can participate in international forums?
Yeah,
And who thought that government school student would fly in 8 for 20 hours? And it was great. And on the first day of New York, we went to United Nations to participate in high-level political forum, SDG Action Weekend in United Nations General Assembly Hall. It was very grateful as some higher officials may not get a chance to enter, but we had that golden opportunity. And after that,
what did you talk there? అక్కడ మీరు ఏం మాట్లాడారు?
we have done and we spoken about the educational schemes and initiatives done by the government of Andhra Pradesh, and how the Andhra Pradesh achieving Sustainable Development Goal for quality education, and they appreciated well as and government also.
Okay, Okay, last ఇంక అయిపోయింది. Harini.
Good morning, sir. I'm Harni. I'm from AKTP MCH School. I would like to go UN to represent our country and make our country proud. Can I get an opportunity to go?
Oh, you didn't go, you want to go.
sure.
Yes, ma'am.
Okay,
అవును, ఆ అమ్మాయి కూడా టాపర్ వస్తే definitely there no issue.
you have to top.
Top topper అవ్వు, ఈ సంవత్సరం బాగా చదువు, నువ్వు టాపర్ అవ్వు, టాప్ డెఫినెట్గా పంపిద్దాం.
Topper అవ్వాలి నువ్వు, అప్పుడు you will go.
Okay, sir.
Will you top?
okay.
Yes, ma'am.
M Hussain sir, 23 సంవత్సరాలుగా ఫిజిక్స్ టీచర్గా పనిచేస్తూ ఉన్నాను. అలాగే గత 5 ఇయర్స్గా జిల్లా సైన్స్ ఆఫీసర్గా కూడా ఉన్నాను సార్. సో చాలామంది మాట్లాడారు. ఈ విషయాన్ని పొగడటం కోసము చెప్పటం లేదు. నా జీవితం మొత్తంలో నేను చదువుకున్నాను, తర్వాత నేను పిల్లలకి బోధిస్తున్నాను. ఇంత కలర్ఫుల్ పుస్తకాలను ప్రింట్ చేసి ఇచ్చిన మొట్టమొదటి గవర్నమెంటు ఇది. అండ్ బోత్ మీడియంతో ఇచ్చారు. అండ్ దాంతోపాటు చాలామంది పెద్దలు చెప్పినట్టు, పిల్లలు చెప్పినట్టు స్కూల్కి సంబంధించినటువంటి టోటల్ స్ట్రక్చర్ను మార్చిన ఏకైక ప్రభుత్వము ఇదండి. ఇకపోతే కొత్త కోణం చెప్పాలనుకుంటున్నాను. నేను సైన్స్ టీచర్ కాబట్టి అనేక సంవత్సరాలుగా ఉపాధ్యాయ వృత్తిలో పిల్లలకు ప్రయోగాలు చేస్తున్న క్రమంలో ఈ గత సంవత్సరాల్లో కరోనా వచ్చినా సరే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున చాలామంది టీచర్సు ఇన్స్పైర్, బాలల సైన్స్ కాంగ్రెస్, సదర్న్ ఇండియన్ సైన్స్ పేరులో ఎక్కువ నామినేషన్స్ చేసిన రాష్ట్రము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము. సార్, మన స్టేట్లో మీరు వచ్చిన తర్వాత అయినా సరే ఇప్పుడు ఈ గత 3 సంవత్సరాలలో ఇన్స్పైరు, బాలల సైన్స్ కాంగ్రెస్, సదర్న్ ఇండియాలో ఏ పిల్లలైతే కొత్త కొత్త ఆవిష్కరణలతో కనీసం జాతీయ స్థాయికి వెళ్ళారో వారు టీచరు, విద్యార్థి, పేరెంట్ కలిసి జిల్లా స్థాయి పోటీల్లో పాల్గొని స్టేట్ లెవెల్ దాకా మోసుకెళ్ళి అక్కడ నుంచి అనేక రోజుల పాటు జాతీయ స్థాయిలో కష్టపడిన ఆవిష్కరణ, ఆ ఆవిష్కరణ అన్నింటినీ కూడా ఒక దగ్గర క్రోడీకరించి ఏమైనా మీరు చర్య తీసుకొని ఒక పుస్తకాన్ని రచించినట్లయితే ఆ జాతీయ స్థాయిలో ఉన్న ఉత్తమ ఆవిష్కరణలు ఎన్నటికీ పాడైపోకుండా ఒక దగ్గర ఉంటాయని, అది పిల్లలకి, ఉపాధ్యాయులకి, సైన్స్ ఆఫీసర్లుగా మాకు, ప్రభుత్వానికి మంచి పేరు వచ్చిందని ఆశపడుతున్నాం సార్. దానితో పాటు వీలైతే కనీసం జాతీయ స్థాయికి వెళ్ళినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలందరినీ కూడా ఒక దగ్గర ఒకసారి గ్యాదర్ చేస్తే, ఇలాగ మీరు సీఎం గారి ఆధ్వర్యంలో ఆ టీచరు ఆ పిల్లల్ని గుర్తిస్తే సార్, జాతీయ స్థాయికి వెళ్ళిన పిల్లల్ని, అది చాలా ఉన్నతంగా ఉంటుంది. మిగతా ఉపాధ్యాయులు, విద్యార్థులు మేము ఎందుకు ఆవిష్కరణల వైపు అడుగులు వేయాలి, ఎందుకు కొత్త విషయాలు కనుక్కోవాలి, రాబో తరాలకు మీరు ఎలాగైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అందించారో, ఇంగ్లీష్ను ప్రవేశపెట్టారో, అలా కొత్త నూతన ఆవిష్కరణల అవసరం ఉంది అని ప్రపంచమంతా మనం చూసే విధంగా చేస్తారనుకుంటున్నాను.
ఓకే అండి, thank you, thank you so much.
Thank you very much.
ఇప్పుడు Master ఏం చెప్పారో తప్పకుండా ఎగ్జామ్ చేద్దామా.
Yeah. Yeah. Okay.
మంచి సెషన్ ఇది, గుడ్ సెషన్ ఇది.
Yeah.
Inspiration బాగా కొత్త వాళ్ళకు కూడా అది ఉంటుంది.
Right.
డెఫినెట్గా we can do.
Yeah, thank you, thank you, thank you.